కృష్ణా జిల్లా గుడివాడ మాంటిస్సోరి పాఠశాలలో పిన్నమనేని చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదుల్ని కేంద్ర విజిలెన్స్ కమిషనర్ కెవి చౌదరి ప్రారంభించారు. ఏడాదిగా కేంద్ర విజిలెన్స్ కమిషన్ 2 కొత్త ప్రయోగాలతో విధులు నిర్వర్తిస్తున్నామని చౌదరి తెలిపారు. తప్పు చేసిన వారికి దీర్ఘకాలం పాటు శిక్షించే పద్ధతి వలన ఉపయోగం లేకుండా పోతుందని, దానికి ప్రత్యామ్నాయంగా తప్పు చేసిన వారికి 18 నెలల్లోపే దండన ఉండే విధంగా చట్టాన్ని తేవాలన్న ఆలోచనలో ఉన్నామని ఆయన అన్నారు. విద్యార్థి దశ నుంచే అవినీతి నిరోధానికి విద్యార్థులతో సదస్సులు నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది 5000 పాఠశాలల్లో సదస్సులు నిర్వహించామన్నారు.
జరగకోకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, మనం ఉన్న సిస్టమ్స్ని ఎట్లా ఇంప్రూవ్ చేసి ఎక్కువ ఆపర్చునిటీస్ ఎక్కడెక్కడ కరప్షన్ చేసేదానికి అవకాశం ఉంది వాటిని తగ్గించి కొత్త రకమైన పద్ధతుల్ని పెట్టి పబ్లిక్ తోటి ఆఫీసర్స్కి ఇంటరాక్షన్ తగ్గించి ఆఫీసర్స్కి డిస్క్రిషన్ అనేది తగ్గించి అట్లా డిస్క్రిషన్ తగ్గించడానికి కుదరని ప్రదేశాల్లో మనం ఖచ్చితమైన పద్ధతులు, ఇవాళ అప్లికేషన్ వేస్తే ఒక లిమిటెడ్ పీరియడ్లో ఒక 5 రోజులకో 3 రోజులకో తప్పకుండా అప్లికేషన్ని డిస్పోజ్ చేసేయాలి. ఆ డిస్పోజ్ చేసేటప్పుడు వారు ఎందుకు ఆ అప్లికేషన్ని రిజెక్ట్ చేస్తున్నారు, లేకపోతే ఎందుకు ఆ అప్లికేషన్ డిలే చేస్తున్నారు అనే రీజన్స్ కూడా రికార్డ్ చేసేటట్లుగా ట్రాన్స్పరెన్సీ అంటాం మనం దాన్ని. అది రూపొందించడం వలన కరప్షన్ దానంతట అదే కొంతగా తగ్గుతుంది.